మండపేట పట్టణ నివాసులు ఆదర్శలో పలుమార్లు అన్నదానం చేసిన బండి దుర్గారావు గారు, శ్రీమతి వరలక్ష్మి గారు తమ కుమారుడైన త్రిశ్వంత్ పదమూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం ఆదర్శలోని నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
గోపాల బాలుడమ్మ నా చందమామ, పదే పదే చూసుకున్న తనివి తీరదమ్మ. రారా కన్నా కడుపారా కన్నా, నా చిటికెను వింతలు చూస్తావే నేనెవరో తెలుసా నాన్న, నిన్ను ఆడించే నీ అమ్మనురా, నువ్వు ఆడుకునే నీ బొమ్మనురా.
వీరికి సమితి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరి కుమారుడు త్రిశ్వంత్ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము.
గోపాల బాలుడమ్మ నా చందమామ, పదే పదే చూసుకున్న తనివి తీరదమ్మా. గుండె మీద తాకుతుంటే నీ చిట్టి పాదం అందె కట్టి ఆడుతుండే ఈ తల్లి ప్రాణం. ఉంగాలతోనే సంగీత పాఠం నేర్పావ నాకు నీలాలి కోసం. ఉక్కు పట్టన దిష్టి తగలని చుక్క పెట్టన, దోసి నవ్వుల భాషతో నువ్వు పిచ్చి తల్లికి ఊసులు చెబుతూ పలకరిస్తావు. గోపాల బాలుడమ్మ నా చందమామ, పదే పదే చూసుకున్న తనివి తీరదమ్మా.